హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం స్ట్రీట్ స్టైల్ బఠానీ చాట్ ఉంటుంది కదా, ఇంట్లోనే ఇప్పుడు రెండే రెండు స్టెప్పుల్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ చాట్ ఇంట్లో ఇలా చేసుకుంటే టేస్ట్ సేమ్ స్ట్రీట్ స్టైల్లో చేసినట్టే ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటే మీ అందరికీ నచ్చుతుంది. అలాగే ఎంతో సింపుల్గా కూడా అయిపోతుంది. చాట్ తినాలనిపించిన ప్రతిసారి బయటకు వెళ్ళి తినడం కష్టం కాబట్టి ఒక్కొక్కసారి ఇంట్లోనే ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సేమ్ స్ట్రీట్ స్టైల్లో చేసినట్టే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ చాట్ ఎలా చేయాలో చూసేద్దామా. వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఇది ఎలా చేసామో అర్థమవుతుంది. అలాగే ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక పొటాటో తీసుకోండి, పీల్ చేసుకోండి. నైట్ నానబెట్టుకున్న గ్రీన్ బఠానీని తీసుకోండి, ఒక కప్పు తీసుకోండి సరిపోతుంది. ఈ రెండింటిని విజిల్ పెట్టి ఒక ఫైవ్ లేదా సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. సిక్స్ విజిల్స్ రానిస్తే పొటాటో అనేది ఇలా చక్కగా బాయిల్ అవుతుంది. పొటాటోని పక్కకు తీసుకొని వాటిని స్మాష్ చేసుకోండి. ఏవైతే గ్రీన్ బఠానీ ఉన్నాయో వాటిని మొత్తం స్మాష్ చేసుకోండి. మరీ ఎక్కువగా స్మాష్ చేసుకోవద్దు, లైట్ గా స్మాష్ చేసుకోండి సరిపోతుంది. అదే మీకు కొంచెం ఎక్కువగా కుక్ అయ్యాయంటే స్మాష్ చేసుకోని అవసరం లేదు, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. దానిలో వాటర్ ని తీసుకుని పక్కన పెట్టుకోండి, ఆ వాటర్ మనకి అవసరం ఉంటుంది. అలాగే రెండు గరిటెల బఠానీని కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ అయితే కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఈ వీడియోలో చూపించిన విధంగా స్పైసెస్ వేసుకోండి. స్పైసెస్ కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే జీరా, సోంపు, ధనియాలు వేసుకోండి. అవన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. అలాగే మూడు వెల్లుల్లి, అలాగే చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ ని పెద్ద ముక్కలుగా కోసుకొని వేసుకోండి. అలాగే ఒక టమాటో, పెద్ద టమాటో ఉంటుంది కదా, అది ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత ఇందాక పక్కకు తీసుకున్న రెండు గరిటెల బఠానీని ఇప్పుడు యాడ్ చేసుకుని ఆనియన్స్, బఠానీ మొత్తం అంతా మంచిగా ఇలా పేస్ట్ లా అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఇందాక పక్కకు తీసుకున్నాం కదా, ఆ వాటర్ ని కూడా దీనిలో యాడ్ చేసుకొని కుక్ చేసుకున్న బంగాళదుంపలను కూడా వేసుకుని ఇలా అయితే కుక్ చేసుకోండి. దీనిలో మీకు కొంచెం కారం కానీ సరిపోకపోతే లైట్ గా కారం వేసుకోండి. అలాగే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. దీనిలో రుచికి సరిపోయేంత సాల్ట్ ను కూడా యాడ్ చేసుకోండి. మీరు బఠానీ బంగాళదుంప బాయిల్ చేసుకునేటప్పుడు అందులో కూడా సాల్ట్ వేసుకుని కుక్ చేసుకోండి. మనకి చాట్ అనేది టేస్టీగా రావాలంటే ఈ వాటర్ టేస్టీగా ఉంటేనే చాట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అందుకనే ఈ వాటర్ తయారు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తయారు చేసుకోండి. ఇప్పుడు చేసే చాట్ క్వాంటిటీ అనేది నలుగురికి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మీరు ఇలా ఈ చాట్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. స్పైసెస్ వేసుకునేటప్పుడు కూడా మీరు ఎక్కువ స్పైసెస్ వేసుకోవద్దు. చాట్ స్మెల్ కంటే స్పైస్ ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది. అందుకని స్పైస్ వేసుకునేటప్పుడు ఒకవేళ మీరు ఫోర్ మెంబర్స్ కి గాన చేసుకుంటే ఇలా నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా స్పైసెస్ వేసుకుంటే సరిపోతుంది. మీరు వీడియో చూసేటప్పుడు అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియో చూసేటప్పుడు ఒక్క లైక్ కూడా ఇవ్వండి. దానివల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. తర్వాత ఫ్రైడ్ పానీపూరి ఉంటుంది కదా, దాన్ని అయితే స్మాష్ చేసుకుని వేసుకోండి. మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న వాటర్ని వేసుకుని తర్వాత కొంచెం బఠానీలను అయితే యాడ్ చేసుకోండి. నేనైతే గ్రీన్ బఠానీతో చేశాను, మీరు ఎల్లో కలర్ బఠానీతో చేసుకున్నా కూడా ఈ చాట్ బాగుంటుంది. అలాగే కొంచెం బంగాళదుంపలను స్మాష్ చేసుకుని వేసుకుని పైన వాటర్ని వేసుకుని ఆనియన్స్ అలాగే క్యారెట్ వేసుకుని దానిపైన మీరు మురి మిక్సర్ లాంటిది ఏదన్నా వేసుకోండి, లేదంటే సేవ్ మిక్సర్ వేసుకోండి, ఏది వేసుకున్నా పర్వాలేదు. తర్వాత లైట్గా లెమన్ పిండుకొని అలా వేడివేడిగా చాట్ అయితే తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంకొన్ని టేస్టీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.